KVR Stories.
ఓ తండ్రి తీర్పుకి జవాబు ఏమిటో చూద్దామా? ఆ నలుగురు ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్తారు కదా. వాళ్ళ దగ్గర ఉన్న పెట్టెలు, పత్రాలు అతని చేతికి ఇస్తారు. అతను అంతా పరీక్షగా చూసి, ఈ పత్రానికి పెట్టెలో ఉన్న వస్తువులకి అర్థం ఏమిటో నాకు తెలిసింది అని అతను ఇలా అంటాడు. పెద్ద పెట్టెలో ఉన్న ఇటుకకి అర్థం పెద్ద కొడుక్కి ఇల్లు ఇవ్వమని. రెండవ పెట్టెలో ఉన్న మట్టి బిడ్డకి అర్థం రెండవ కొడుక్కి పొలం ఇమ్మని. మూడవ పెట్టెలో ఉన్న రత్నాలకి అర్థం మూడవ కొడుకు చాలా తెలివైనవాడు, ఆ రత్నాలు తీసుకుని అమ్ముకొని వ్యాపారం చెయ్యమని. ఇక మిగిలింది నాలుగవ పెట్టెలో ఉన్న పెన్ను. నాలుగవ కొడుకు బాగా చదివి మంచి జాబులో ఉన్నాడు అని అర్థం. అప్పుడు ఆ పెద్ద మనిషి ఇలా అంటారు, మీ నాన్నగారు చాలా మంచివారు, అతను న్యాయంగానే పంచారు. అలాంటి మంచి మనిషి కడుపున పుట్టిన మీరు కూడా మంచిగా కలిసికట్టుగా ఉంటే అతని పెంపకానికి, అతని త్యాగానికి అర్థం ఉంటుంది అంటారు. ఈ నలుగురు అన్నదమ్ములు కూడా సంతోషంగా కలిసి ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
Please like, share and subscribe friends, and don't forget to on the bell icon.